ఛాంపియన్స్ ట్రోఫీ 2025కు సమయం సమీపిస్తుంది. ఈ మెగా టోర్నీ ఫిబ్రవరి 19 నుంచి పాకిస్తాన్ వేదికగా మొదలు కానుంది. ఇందుకు సంబంధించి ఇప్పటికే ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ బోర్డులు తమ జట్లను ప్రకటించాయి. అయితే భారత క్రికెట్ నియంత్రణ మండలి మాత్రం ఇంతవరకు టోర్నీలో పాల్గొనే సభ్యుల పేర్లను వెల్లడించలేదు. ఈ నేపథ్యంలో బీసీసీఐ ఉపాధ్యక్షుడు రాజీవ్ శుక్లా కీలక అప్డేట్ అందించారు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో పాల్గొనే భారత జట్టును ఈ నెల 18 లేదా 19 తేదీల్లో ప్రకటించనున్నట్లు ఆయన వెల్లడించారు. ఛాంపియన్స్ ట్రోఫీ ఆతిథ్య హక్కులను దక్కించుకుంది. అయితే భద్రత కారణాల దృష్ట్యా టీమిండియాను అక్కడికి పంపించేందుకు బీసీసీఐ నిరాకరించింది. ఈ క్రమంలో అనేక చర్చల అనంతరం ఐసీసీ ఆదేశాల మేరకు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు హైబ్రిడ్ విధానాన్ని అంగీకరించింది. దీని ప్రకారం భారత జట్టు తమ మ్యాచ్లను తటస్థ వేదికపై దుబాయ్లో ఆడనుంది. ఇక తమ తొలి మ్యాచ్లో భాగంగా భారత్ ఫిబ్రవరి 20న దుబాయ్ వేదికగా బంగ్లాదేశ్తో తలపడనుంది. కాగా ఈ ఆతిథ్య జట్టు హోదాలో పాకిస్తాన్ ఐసీసీ టోర్నీకి నేరుగా అర్హత సాధించగా, వన్డే వరల్డ్ కప్ 2023 ప్రదర్శన ఆధారంగా Australia, team India, south Africa, New Zealand, Afghanistan, Bangladesh, England qualify అయ్యాయి. ఇక వన్డే ఫార్మాట్లో జరిగే ఈ మెగా ఈవెంట్లో ఆసీస్తో పాటు team India, New Zealand, south Africa hot ఫేవరెట్గా బరిలోకి దిగనున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.